మూడు వన్డేల సిరీస్లో భాగంగా బుధవారం జరిగిన ఆఖరి మ్యాచ్లో టీమిండియా నూట పది పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఈ గెలుపుతో శ్రీలంక మూడు వన్డేల సిరీస్ను రెండు సున్నా తేడాతో కైవసం చేసుకుంది. ఫలితంగా ఇరవై ఏడేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత భారత్పై వన్డే సిరీస్ గెలిచింది. ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించిన రోహిత్ శర్మ శ్రీలంక జట్టుపై ప్రశంసల జల్లు కురిపించాడు. ఈ సిరీస్లో టీమిండియా మెరుగైన ప్రదర్శన చేయలేదని అంగీకరించిన రోహిత్ శర్మ ఈ ఓటమితో ప్రపంచం అంతరాయం కాదని అసహనం వ్యక్తం చేశాడు. తమ జట్టులో ఆటగాళ్లు ఎన్నో ఏళ్లుగా నిలకడగా రాణిస్తున్నారని, ఈ ఓటమితో బాధపడాల్సిన అవసరం లేదని స్పష్టం చేశాడు. స్పిన్ ఆడటంలో భారత ఆటగాళ్లు తడబడటంపై ఆందోళన చెందవలసిన అవసరం లేదు. కానీ ఈ వైఫల్యాన్ని తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగత గేమ్ ప్లాన్పై కూడా ప్రత్యేక దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. ఈ సిరీస్లో మేము ఒత్తిడికి గురైన మాట వాస్తవం. టీ ట్వంటీ ప్రపంచ కప్ విజయంతో మేమేం రిలాక్స్ అవ్వలేదు. ఇదో పెద్ద జోక్. భారత్కు ఆడుతున్నంత కాలం రిలాక్స్ అవ్వడం అనేది ఉండదు. క్రెడిట్ ఇవ్వాల్సిన చోట ఇవ్వాల్సిందే. శ్రీలంక మాకంటే మెరుగైన ప్రదర్శన చేసింది. కండిషన్ తగ్గట్లుగా మేం కాంబినేషన్ మార్చాము. ఈ సిరీస్లో మేం మెరుగైన ఆటతీరు కనబరచలేదు. అందుకే ఓడిపోయాం. ఈ సిరీస్లో ఓడినా మాకు కొన్ని సానుకూల అంశాలు ఉన్నాయి. స్పిన్నర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. కొందరు బ్యాటర్లు మిడిల్ ఆర్డర్లో నిలబడి పోరాడారు. ఈ సిరీస్లో మేము ఓటమి పాలయ్యాం. కాబట్టి సానుకూల అంశాల కంటే లోపాలపైనే ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉందని, స్పిన్ కండిషన్లో మేము ఎక్కడ తప్పిదాలు చేశామో చర్చించుకుంటాం. సిరీస్ ఓడిపోయినంత మాత్రాన ప్రపంచం అంతం కాదు. మా ఆటగాళ్లు ఎన్నో ఏళ్లుగా నిలకడగా రాణిస్తున్నారు. కఠినమైన ఓ సిరీస్ను మేము ఓడిపోయాం. ఈ ఓటమి నుంచి ఎలా పుంజుకుంటాము అనేది ముఖ్యమని రోహిత్ శర్మ చెప్పుకొచ్చాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.